లార్డ్. ఆది కాండము 27వ అధ్యాయము 10వ వచనాన్ని చూసుకుందాం. నీ తండ్రి మృతి పొందక ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి యొద్దకు తీసుకొని పోవలెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇస్సాకు, రిబ్కా చక్కటి ఆత్మీయులు. అబ్రహాము యొక్క సంతానమే ఇస్సాకు. చక్కగా దేవుని మార్గంలో నడుచుకుంటున్న వ్యక్తి. ఎందుకో వృద్ధాప్యంలో బలహీన పడ్డట్లు, భక్తి విషయంలో కొద్దిగా డల్ అయిపోయినట్లు మనకు కనబడతా ఉంది. ఇస్సాకు నాకు మాంసం కావాలి, మాంసం తిని నిన్ను ఆశీర్వదిస్తాను, వేటకెళ్ళు నాయనాని పెద్ద కుమారుని దీవిస్తా ఉన్నాడు. మరి తల్లి రిబ్కా చిన్న కుమారుణ్ణి ప్రేమిస్తుంది. పెద్ద ఆయననేమో తండ్రి పక్షము, చిన్న ఆయననేమో తల్లి పక్షము. ఒక ఇంట్లోనే రెండు భాగాలుగా, ఏమండి, ఇండియా పాకిస్తాన్ లాగా రెండు విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఒకరేమో ఒకరికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఇంకొకరేమో ఇంకొకరికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నిజానికి చక్కటి ఆత్మీయుడు యాకోబు. అతడు పూర్తిగా మరి రూపాంతరపరచబడలేదు, కానీ దేవుని విషయంలో ఆసక్తి కలిగిన వ్యక్తి, ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల్లో ఆశ కలిగిన వ్యక్తి. అతనికి ఆశీర్వాదం రావాలి. కానీ తండ్రి ఏశావు ఎలా ఉన్నా సరే, అతను ఎలా జీవించినా సరే, శరీర సంబంధిగా ఉన్నా పర్వాలేదు, అన్యుల వివాహం చేసుకొని తనకి ఇబ్బంది కలిగించినా పర్వాలేదు, ఇతన్ని నేను దీవిస్తానని అనుకుంటున్నాడు. కానీ దేవుని చిత్తం ఎవరి పట్ల ఉందో అతను గుర్తుపట్టలేకపోయినాడు. వృద్ధాప్యంలో కళ్ళు మందగించినాయి. అతనికి ఇంకా కొంచెం ఆహారం తినాలన్న కోరికనే ఉంది. ఇంకా తన యాత్ర ముగిస్తానన్న ఆలోచనలోనే ఉన్నాడు తప్పితే దైవ చింతలో అతడు లేడు. తల్లి మోసం చేసైనా సరే చిన్న కొడుకుకు ఆశీర్వాదం రావాలని ఏదేదో ప్లాన్లు వేస్తా ఉంది. మరి చిన్న కుమారునికి ఆశీర్వాదం రావన్నట్లు ఒక గొర్రె పిల్లను చక్కగా వండి మరి కుమారునికి ఇస్తుంది. చిన్న కుమారుడు తండ్రి యొద్దకు వెళ్తా ఉన్నాడు. చూడండి, తల్లి ఆత్మీయురాలే, కానీ వృద్ధాప్యంలో బలహీన పడిపోయింది. తండ్రి కూడా చక్కటి ఆత్మీయుడే, వృద్ధాప్యంలో బలహీనుడైపోయినాడు. ఇద్దరు కుమారులు ఆత్మీయంగా ఎవరున్నారో, ఎవరికి దీవించాలి, దేవుని చిత్తం ఏంటి, ఈ కుటుంబం పట్ల దేవుని ప్రణాళిక ఏంటి అన్న విషయాలు ఆలోచన లేని వ్యక్తులుగా ఉన్నారు. ఎందుకో స్టార్టింగ్లో బాగానే ఉంటారు, కానీ కొంతమంది కొంతకాలం అవ్వగానే డల్ అయిపోతూ ఉంటారు, నిరుత్సాహపడతారు, వారు ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారు, వారు తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటారు. దేవుని బిడ్డలు సరైన నిర్ణయాలు తీసుకోవాలి. తిండి పిచ్చి, నిద్ర పిచ్చి, శరీర సంబంధమైన కోరికలు కలిగిన వ్యక్తులు చక్కటి నిర్ణయాలు చేయలేరు.
ప్రార్థనలో పోరాడే వారు మాత్రమే చక్కటి నిర్ణయాలు చేయగలుగుతారు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, ప్రేమగల తండ్రి, ఇస్సాకు ఒక పక్కన ఉన్నాడు, రిబ్కా ఒక పక్కనుంది. రిబ్కా తన కుమారుడు, చిన్న కుమారుడు దీవింపబడాలని ఆశపడతా ఉంది. పెద్ద కుమారుడు దీవింపబడాలని తండ్రి ఆశపడుతున్నాడు. నీ నిర్ణయం ఏందో, నీ చిత్తం ఏందో అని ప్రార్థన చేసే స్థితిలో వారు లేరు. అయ్యా, కొన్నిసార్లు మేము తప్పుడు నిర్ణయాలు చేస్తా ఉన్నాం, మమ్మల్ని క్షమించండి. ప్రార్థన పూర్వకంగా సరైన నిర్ణయాలు చేసుకునే కృప మాకు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.